ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు. పద్నాలుగు లోకాలకి ఆ మరి రసాతల, అతుల, సుతల, రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు, భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు. మా పండితులు అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, ఆ కృష్ణుడు పురాణ దేవుడా, రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు, ఉపపాండవుల్ని చంపేస్తాడు. మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు. విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో, ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్ తామర ఇలాగా, అలాంటి రోగాలు వచ్చేలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు రాకు, అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ, నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను కృష్ణ, నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవం చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఆ ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అన్నమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరికనే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాల్ని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో చేయ తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు ఆ మనకి విష్ణుమూర్తి. ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా, ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మగారరావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు, మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నేమన్నారంటే, నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్టి ఆయన, ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయనేంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు, ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఆ ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి? లహరి మహాశయుడు. ఆయన శిష్యుడు లహరి మహాశయుడు. లహరి మహాశయుడు శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి అక్టోబర్ నెల వరకు ఇరవై రెండు వేల ఇరవై ఆరు వరకు అర్ధాష్టమ రాహు ఉన్నాడు. మరి అదేవిధంగా ఈ యొక్క శని యొక్క పరిస్థితి కూడా మనకి పంచమంలో ఉండడం, ఇలాంటి పరిస్థితుల్లో ఈ వృశ్చిక రాశి వారికి ఆ అష్టమంలో గురుగ్రహం ఉండడం, భాగ్యంలోకి తర్వాత రేపు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మీరంతా కూడా వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు కొంత మార్పు అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం, అనాలోచన అనవసరమైనటువంటి ఆలోచనలు, ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్గా ప్రవర్తించడము, అన్నీ మాకే తెలుసు అనేటటువంటి అహంభావంతో ప్రవర్తించడం వల్ల నమ్మాల్సినటువంటి వాళ్ళని నమ్మకుండా నమ్మకూడనటువంటి వాళ్ళని నమ్ముకుంటూ మీ జీవితాలను మీరు పాడు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయాల విషయంలో మీకు ఏమి తిరుగులేదు. మీకు కావలసినంత డబ్బు మీ చేతికి వస్తుంది. చక్కగా దైవ చింతనలో మీరు చక్కగా అయ్యప్పమాలలు, భవానీ దీక్షలు ఇలాంటివి వేసుకుంటూ సాత్వికమైనటువంటి జీవితాన్ని కనుక మీరు గడిపినట్లయితే తప్పకుండా మీకు వచ్చినటువంటి ఈ అర్ధాష్టమ రాహువు మిమ్మల్ని ఏం చేయలేడు, ఈ పంచమ శని మిమ్మల్ని ఏం చేయలేడు. అదేవిధంగా ఈ వ్యాపారాలలో బట్టల వ్యాపారాలు, అన్నము హోటల్ ఇండస్ట్రీ ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, ఎలక్ట్రికల్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ వర్క్షాప్స్, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ చేస్తున్నటువంటి వాళ్ళు, కంపెనీలు రన్ చేస్తున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. భార్యాభర్తల మధ్య కొట్లాటలు అనేటటువంటివి పెద్దగా ఉండవు. కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అందరికీ కూడా ఎస్కేపింగ్ మెంటాలిటీ అనేటటువంటిది రాహు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఒక సమస్య వచ్చినప్పుడు దానికి పారిపోకుండా దాన్ని అడ్డుకొని ఎదుర్కొని మీరు సాధించేటటువంటి ప్రయత్నం మీరు చేయాలి. ఈ విధంగా మీరు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. దీనికి స్పిరిచువల్ మాస్టర్స్ హిమాలయాల్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. నేను ఇప్పుడు నూ నాకు నూట రెండు సంవత్సరాలు, నాకు నూట ఇరవై సంవత్సరాలు ఒకళ్ళు, నేను హిమాలయ యోగినైన ఒకళ్ళు, నేను హిమాలయ పర్వతాల్లో ఉండొచ్చానని బోల్డ్ మంది వస్తున్నారు. మీకేమైంది? మీరు కూడా వెళ్ళకూడదని ఏముందా? వాళ్ళే వెళ్ళాలని ఉందా? అఘోరీలో వెళ్ళాలని ఏమన్నా ఉందా రూలు? అంటే భార్యాభర్తలను వదిలేసి వెళ్ళిపోతారా? డెహ్రాడూన్ ఇలాంటి ఊర్లు వెళ్ళట్లేదా? కేదార్నాథ్, బద్రీనాథ్ ఒక్కొక్కడు ఇరవై ఐదు రోజులు, నలభై ఒక్క రోజులు కూడా యాత్రలు చేస్తున్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా మిమ్మల్ని